హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే ఫైవ్ బిర్యానీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకునండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇలా ఇంకొకటి కూడా వండుతున్నానండి. ఇదైతే మంది రైస్ అండి. బాబాకి, మా పిల్లోడికి అయితే పిల్లోడికి, మా మామూలు పిల్లోడికి, మా బాబాకి మంది రైస్ అండి అది. ఓకేనండి. ఇప్పుడైతే బ్రౌన్ కలర్ వచ్చినాయండి ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడైతే కొన్ని ఉల్లిపాయలు తీసేసుకుందాం కొద్దిగా. పైన రైస్ పైన వేయడానికి, బిర్యానీ పైన అలా ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే కొంచెం ఆయిల్ తీసేద్దామండి. ఆయిల్ ఎక్కువగా ఉంది కదా, కొంచెం ఆయిల్ తీసేద్దాం. రైస్లో వేసేసుకుందామండి. రైస్లో వేసుకోవాలండి బిర్యానీ రైస్, అందుకని ఎక్కువ వేసాను. అలాగే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందామండి పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు.
ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకోవాలండి. అదైతే పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. ఓకేనండి. ఇప్పుడైతే చికెన్ మంచిగా నీట్గా కడిగేసుకుని నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసి కడిగి ఉంచానండి. దీన్ని అయితే వేసుకుందాం. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదండి, వాటర్ వచ్చేదాకా అంతవరకు అలా మగ్గనిద్దామండి చికెన్ అయితే. రైస్కి అయితే ఇప్పుడు గరం మసాలా అండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, బిర్యానీ మసాలా, జీలకర్ర. ఓకేనండి. అయితే వాటర్లో వేసుకుందాం. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందామండి. ఉప్పు అయితే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే గింజలు చేస్తాం కదండి. రైస్కి ఉప్పు పట్టేలాగా కొంచెం ఎక్కువ వేద్దామండి రైస్లోని. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి రైస్లోనండి. చికెన్ అయితే అలా మగ్గిందండి. ఇప్పుడైతే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్, కారం, పసుపు, ఓకేనండి, మిరియాల పౌడర్, గరం మసాలా, ఉప్పు, అన్ని గరం మసాలా అన్నీ అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. అలాగే టమోటాలు ఇలాగా జ్యూస్ పట్టేసానండి. ఈ జ్యూస్ కూడా కొంచెం వేసుకోవాలండి. చికెన్ చక్కగా బాగా పట్టించాలండి.
ఇందులో కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఓకేనండి. అలా అండి. ఇప్పుడైతే రైస్ 60% ఉడకాలండి. 60%. ఇదిగోండి ఉడికింది. ఇప్పుడైతే వంచేసుకుందామండి. అలా అండి. ఇప్పుడైతే దమ్ముకైతే జిప్తా వేసుకుందామండి. జిప్తా వేసుకుందామండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి. స్ప్రెడ్స్ చేసుకుందాం దీన్ని. అంతాని. ఇప్పుడైతే అడుగుని రైస్ వేసుకుందామండి. అడుగునైతే రైస్ వేసేసుకుందామండి. నేను రైస్ అయితే 2 హెయిర్ కింద వేసుకుంటున్నానండి. రైస్ ఎక్కువ ఉన్న వాళ్ళు 3 కానీ 4 కానీ వేసుకోవచ్చు. నాకు రైస్ తక్కువే కదండి, అందుకనే 2 హెయిర్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత చికెన్ కూర ఉండాలి కదండి, అదైతే ఇలా పరిచేసుకుందామండి చికెన్ కూర అయితే. తర్వాత మళ్ళీ పైన రైస్ వేసేసుకుందామండి. చికెన్లోని చికెన్ పైన రైస్ వేసుకుందాం. ఇలా అంటే సమానం అయిపోద్ది, లేకపోతే ఇలాగ అట్టించుకునైనా స్పూన్ అయినా ఏదైనా ఇచ్చుకుని సమానంగా చేసేసుకోవటమేనండి రైస్ని. ఇది దమ్ బిర్యానీ అండి.
నా దగ్గర నెయ్యి కానీ జిప్తా కానీ ఏమీ లేదండి, అందుకనే నేను చేతితో వాడుతున్నాను. నేను చేతితో వాడుతున్నానండి, అందుకని. పైన అయితే ఆయిల్ వేసుకుని తర్వాత జఫ్రాన్ కుంకుమ పువ్వు రోజ్ వాటర్ అండి, ఇది మిక్స్ చేసింది, ఇది కూడా వేసేసుకుందాము. కొంచెం గెంజి తీసుకున్నానండి నేను, గెంజి రైస్లో అయితే గెంజి తీసుకున్నాను. ఈ రైస్ మీద 60% ఉడికింది కదండి, దమ్మిస్తాను కదా ఇప్పుడు, ఈ దమ్ములో ఉడుకుతుందండి ఇది. ఇందాక 60% ఉంచానండి నేను రైస్. అలాగే నూనెలో వేగించిన ఉల్లిపాయలు అండి, బ్రౌన్ ఉల్లిపాయలు అంటారు, కొత్తిమీర అండి, కొంచెం బిర్యానీ మసాలా కూడా పైన చల్లేసుకుందాం. ఇది స్పైసీగా ఉంటుందండి బాగానే, ఇది డ్రైవర్లకి. మామూలుగా అయితే కాదండి, ఇది డ్రైవర్కి అండి ఇది. ఇప్పుడైతే కస్తీరి పెట్టేసుకుందామండి. మన ఇంటికాడ పిండి ఉంటే పిండి పెట్టుకోవచ్చు. దమ్మిచ్చేద్దామండి. ఇంకా ఇలాంటి సిల్వర్ పేపర్లు ఇంటి దగ్గర ఉండవు కాబట్టి కత్తెరలో అయితే ఇలాంటి సిల్వర్ పేపర్లు పెట్టుకోవచ్చండి. అంటే మన ఇండియాలో కూడా దొరుకుతాయి, కానీ మనం అంతలా కొనుక్కునే అంత స్తోమత మనకు ఉండదు కదండి అన్నీ తెచ్చుకోవాలంటే. అయితే దమ్మిచ్చేసుకుందామండి రైస్. ఓకేనండి.
అండి. ఇప్పుడైతే దమ్ బిర్యానీ అయిపోయిందండి. ఓకేనండి, హెమ్మీ హెమ్మీగా ఉంది. ఇప్పుడైతే బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి. బాక్స్లో అయితే పెట్టుకుందాము. ఓకేనండి, బాక్స్లో అయితే పెట్టుకుందాము. వావ్, చూపించండి. వావ్, హైదరాబాద్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను వీళ్ళకి చేస్తానండి, అప్పుడప్పుడు చేస్తాను మా డ్రైవర్కి. డైలీ అయితే మా డ్రైవర్కి వండనండి నేను. శుక్రవారం వాళ్ళు ఎప్పుడైనా కావాలనుకుంటే మా అమ్మకి ఫోన్ చేసి చెప్తారండి. చెప్తే మా అమ్మ చెప్తుంది, అలాగ దమ్ బిర్యానీ చెయ్యి, బిర్యానీ అంట చేయమని చెప్తుందండి. చెప్పినప్పుడు అయితే కంపల్సరీ వండుతానండి. మా అమ్మని అడగకుండా అయితే వండకూడదండి. మా అమ్మకి చెప్తారండి వాళ్ళు. మా అమ్మకి చెప్పిన తర్వాత అయితేనే మనం వండాలి. మా అమ్మ చెప్తుంది మనకు ఫోన్ చేసి. మా మామూలు లేకపోయినా మా బాబాకి మా పిల్లడు ఉన్నారు కదండి, వాళ్ళకి చెప్తారు. ఎవరికి చెప్పినా కానీ మనం వండాలి. వాళ్ళు ఫోన్ చేస్తారు అరబీ వాళ్ళు, డ్రైవర్కి బిర్యానీ వండని. అప్పుడైతేనే వండాలండి, మన ఇష్ట ప్రకారంగా అయితే వండకూడదు. మళ్ళీ కెమెరాలో చూస్తారండి వాళ్ళు. మాకైతే బయట కెమెరాలు ఉన్నాయి, వంటగదులు అయితే లేవు, కానీ బయట అయితే ఉన్నాయండి. అందుకనే ప్రాబ్లం. అరబీలు చెప్పినప్పుడు అరబీల చేత అడిగించుకుని చేయించుకున్నప్పుడు అయితే వండొచ్చు. ఓకేనండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఒక సిస్టర్ని అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే మీ అందరూ నా ఫ్యామిలీ మెంబర్సేనండి.